జై శ్రీమన్నారాయణ. కొన్ని ప్రముఖ హిందూ దేవాలయాలలోకి ఇతర మతస్థులను అనుమతించరా? ప్రశ్న. ఇందిరాగాంధీ గారు పూరీ జగన్నాథ్ దేవాలయానికి వెళ్ళాలి అని చెప్పి అనుకున్నప్పుడు ఆమెను అడ్డగించారా? ప్రశ్న. గురువాయూర్ దేవాలయము, అనంత పద్మనాభస్వామివారి దేవాలయము, కంచి వరదరాజస్వామివారి దేవాలయము, కంచి కామాక్షి అమ్మవారి దేవాలయము, ఇలా ప్రముఖ హిందూ దేవాలయాలలోకి హిందూ మతస్థులను తప్ప ఇతర మతస్థులను అనుమతించరా? ప్రశ్న. శ్రీరంగం రంగనాథస్వామి దేవాలయంలోకి కూడా అన్యమతస్థులను రానివ్వరంటారు, కానీ ఒక చిన్న పని చేస్తే అందులోకి రానిస్తారు. ఏంటా పని? ప్రశ్న. వసుదైక కుటుంబము అని చాటి చెప్పిన భారతీయ సనాతన ధర్మము, అంతటా దేవుడున్నాడు, అన్నింటా దేవుడున్నాడు అన్న విశాలమైన దృక్పథాన్ని కలిగి ఉన్న మన భారతీయ సనాతన ధర్మము ఎందుకు ఎందుకు కొన్ని దేవాలయాలలోకి అన్యమతస్థులను రానివ్వరు అని చెప్పి అంటూ ఉంటారు. దాని గురించి మనం మాట్లాడుకుందాం. అన్నట్టు లోతైన విషయాలను మనం ఇందులో చర్చించుకోబోతున్నామండి, ఏదో పై పైన కాదు. ఏడీహెచ్డికి లోనవ్వకుండా వీడియో సంపూర్ణంగా చూస్తారని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. ఇతరులకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి. ithihasam channel వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్ అవడంతో పాటు బెల్ బటన్ నొక్కండి, అప్పుడే మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. అంతేకాదు, మీరు మీ మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటారని చెప్పి కూడా మేము ఆశిస్తూ ఉన్నాము. అలా కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను పంచుకునే వాళ్ళందరికీ ముందుగానే అండి ప్రత్యేకమైన ధన్యవాదాలు నేను చెప్తూ ఉన్నాను. మరొక్కసారి జై శ్రీమన్నారాయణ. ఇక విషయం లోపలికి వెళదాం. నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తూ ఉన్నప్పుడు ఒకసారి ఆ కాలేజ్ క్యాంపస్లో కారిడార్లో నిలబడి మాట్లాడుతూ ఉన్నాను. దక్షిణ భారత ఆలయాలలో ఉండే శిల్ప సౌందర్యం గురించి ఏదో మాట్లాడుతూ ఉన్నాను. కొంతమంది అమ్మాయిలు అబ్బాయిలు మా క్లాస్మేట్స్ నిలబడి వింటూ ఉన్నారు. మొత్తం విన్నాక అందులో ఒక క్రిస్టియన్ అమ్మాయి మా క్లాస్మేటే, ఆమె ఏమన్నదంటే, కంచి కామాక్షి దేవాలయానికి నేను మా అక్కయ్య కుటుంబము అందరం వెళ్ళడానికి ప్రయత్నం చేశాము. అక్కడ ఒక బోర్డు చూశాము, non Hindus are not allowed అని చెప్పి బోర్డు చూశాము. ఆ బోర్డు చూస్తే నాకు చాలా బాధ కలిగింది అని చెప్పి అన్నదామె. నేను వెంటనే కన్ఫర్మేషన్ ఇవ్వలేను కదా, బోర్డు ఉందో లేదో నాకు తెలియదు, చెప్పలేను. సరే, ఒక రెండు సంవత్సరాల తర్వాత మా కుటుంబంతో కలిసి కంచికి వెళ్లే అదృష్టం అవకాశం నాకు దక్కాయి. అక్కడ కంచి కామాక్షి అమ్మవారి దేవాలయం లోపలికి వెళ్ళాను. ఈసారి చాలా జాగ్రత్తగా గమనించాను. నిజమే, అక్కడ బోర్డు ఉంది, non Hindus are not allowed అని చెప్పి ఇంగ్లీష్లోనూ రాశారు, తమిళంలోనూ రాశారు. బోర్డు నేను చూశాను. కంచి వరదరాజస్వామి వారి దేవాలయంలో కూడా అలాంటి బోర్డు ఉంది అని చెప్పి కొంతమంది అన్నారు. నేను గమనించలేకపోయాను. సరే, ఇక రెండోది, ఇందిరాగాంధీ గారు పూరీ జగన్నాథ్ దేవాలయానికి వెళ్ళాలి అని చెప్పి అనుకున్నారు. ఆమె ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జరిగింది సంఘటన. ప్రధానమంత్రి గారు ఏదైనా సరే దేవాలయానికి వెళ్ళాలి అనుకుంటే ముందుగానే సమాచారాన్ని అందిస్తారు కదా. అంటే ప్రధానమంత్రి గారు వస్తున్నారంటే దానికి కావాల్సిన పూర్ణ కుంభంతో స్వాగతం పలకడం కానీ ఇలాంటివన్నీ ఉంటాయి కదండి. ముందుగా సమాచారాన్ని ఇచ్చారు. అయితే ఆమెకు షాక్ తగిలే విధంగా పూరిలో ఉన్నటువంటి అక్కడ కార్యనిర్వాహక సభ్యులు, అక్కడుండే అర్చకులు వాళ్ళు చెప్పారు, పూరీ జగన్నాథ్ దేవాలయంలోకి అన్యమతస్థులను అనుమతించము అన్నారు. వెంటనే ఆమె, అన్యమతస్థులు ఏంటండి, ఇదిగో ఇది నా గోత్రము, ఇది నా పేరు అని చెప్పి ఆమె చెప్పారు. కానీ వెంటనే పూరి వాళ్ళ నుంచి వచ్చిన సమాధానం ఏంటంటే, నీకు వివాహం కాకముందు ఉన్నటువంటి గోత్రం కావచ్చు అది, నువ్వు పార్సీని పెళ్లి చేసుకున్నావు, నీ భర్త పేరు ఫిరోజ్ జహంగీర్, ఆయన పేరులో గాంధీ అనే ఆ పేరును చేర్చుకొని ఉండొచ్చుగాక, పార్సీలకు గోత్రాలు ఉండవు తెలుసు, అందువల్ల నా గోత్రం ఇది అని చెప్పి మీ తల్లిగారింటి గోత్రం చెప్పుకోకండి, పైగా మీరు పార్సీని వివాహం చేసుకున్నారు, మీరు అన్యమతస్థురాలు, అందుకని మేము మిమ్మల్ని అనుమతించము అని పూరి నుంచి సమాధానం వచ్చింది ఇందిరాగాంధీ గారికి. ఆమె వెళ్ళలేదు. అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ గొడవ గోల, మళ్ళీ అదంతా హ్యాండిల్ చేయాలంటే అది ప్రధానమంత్రి గారి తలకాయ నొప్పి అవుతుంది కదా, ఆమె వెళ్ళలేదు. సరే, కారణాలు ఏమిటి అని చెప్పి మనం విశ్లేషించుకుంటూ ఉన్నాం ఈ వీడియోలో. మొట్టమొదటిగా అండి, వెయ్యి సంవత్సరాల కాలం నుంచి భారతదేశంలో దేవాలయాల విధ్వంసము, దేవాలయాల దోపిడీ కొనసాగుతూ వచ్చాయి. విదేశీ దండయాత్రలు జరిగినప్పుడు వారి ఆలోచన విధానం ఏంటంటే, అంటే విదేశీయుల ఆలోచన విధానం ఏంటంటే, మనం నమ్మే దేవుడొక్కడే దేవుడు, మన దేవుణ్ణి కాకుండా ఎక్కడైనా ఎవరైనా ప్రపంచంలో ఏ దేవుడినైనా కొలుస్తున్నట్టుగా కనిపిస్తే ఆ సంస్కృతిని మనం నాశనం చెయ్యాలి, బలవంతంగా అయినా సరే మన మతంలో వాళ్లను కలుపుకోవాలి. విగ్రహారాధన ఎవరైనా సరే చేస్తూ కనిపిస్తే వాళ్లను అస్సలు వదలకండి, విగ్రహాలను బద్దలు కొట్టండి, దేవాలయాలను ధ్వంసం చెయ్యండి, సంపద మొత్తం దోచుకురండి, దోచుకొద్దాం పదండి. ఈ దుష్ట తలంపుతో మన భారతదేశం మీద వరస పెట్టి దండయాత్రలు జరిగాయి. మహమ్మద్ గజనీ, మహమ్మద్ ఘోరీ, అలావుద్దీన్ ఖిల్జీ, తుగ్లక్ వంశస్థులు, మొఘలులు, బహమనీ సుల్తానులు, మొఘలుల కింద పనిచేసి ఆ తర్వాత రాజులుగా మారినటువంటి నిజాం ప్రభువులు ఉన్నారు. ఇక రజాకారుల గురించి మనకు తెలియదేముంది, తెలంగాణ వాసులను అడిగితే వాళ్ళు ఎన్నెన్నో విషయాలు చెప్తారు కదా. ఇలా మొదలుపెట్టి పదకొండవ శతాబ్దం నుంచి వరుసగా అండి దండయాత్రలు, దాడులు, బలవంతపు మతమార్పిళ్ళు, దేవాలయాల విధ్వంసము, దోపిడీ కొనసాగుతూ వచ్చాయి. దేవాలయాలను కొన్ని చోట్ల ఇక్కడుండే మన భారతదేశంలో ఉండే ఆనాటి ప్రజలు కొన్ని దేవాలయాలను రక్షించుకోగలిగితే, కొన్ని చోట్ల దేవాలయాల సంపదలో కొంత సంపదను రక్షించగలిగారు. శ్రీరంగం లాంటి దేవాలయాన్ని ఉదాహరణగా తీసుకుంటే మూల విరాట్టును, ఉత్సవ విగ్రహాలను తరలించారు, వాటిని రక్షించారు. వందల మంది శ్రీవైష్ణవులు శ్రీరంగం దేవాలయాన్ని రక్షించడం కోసం నేల కొరిగారు. కాశీ ఆలయాన్ని పరిరక్షించడంలో ఎందరో శివభక్తులు ప్రాణాలు అర్పించారు. అయోధ్య రాముని కోసం రామభక్తులు అసువులు బాశారు. మధురను రక్షించడానికి కృష్ణ భక్తులు ఎన్నెన్నో అత్యాచారాలను, దుండగాలను, దమనకాండను సహించి నిలబడ్డారు. ఇది మన చరిత్ర. దేవాలయాలపై జరిగిన దమనకాండ కొంత తెలియాలి అని చెప్పి అంటే విజయనగర సామ్రాజ్యాన్ని నిర్మించిన బుక్కరాయలు గారి కోడలు గంగాదేవి గారు రచించిన వీర కంపరాయన చరిత్రము సంస్కృత పద్యకావ్యం కనుక మనం చదువుకుంటే మనకు కొంచెం అర్థమవుతుంది. ఇతిహాసం ఛానల్కు మీరు సబ్స్క్రైబ్ అవ్వండి, సబ్స్క్రైబ్ అవ్వండి అని చెప్పేది నేను అందుకే. కామెంట్ సెక్షన్లో మీ మీ అభిప్రాయాలు పంచుకోండి అని చెప్పేది అందుకే. ఎంత ఎక్కువ మంది కామెంట్స్ రాస్తూ ఉంటే, ఎంత ఎక్కువ మంది సబ్స్క్రైబ్ అవుతూ ఉంటే మరింత చరిత్రను లోతుగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. శ్రీరంగం రక్త చరిత్ర చెప్పే ఉద్దేశ్యం ఉందండి ఇతిహాసం ఛానల్లో. దాని చుట్టూ చాలా చాలా విషయాలు మనం మాట్లాడుకుంటాం విజయనగర సామ్రాజ్యం గురించి కూడా. అందులో భాగంగా ఈ గ్రంథం వీర కంపరాయన చరిత్రం గురించి కూడా చెప్పాలి అని చెప్పి అనుకున్నాను. అది చదివితే మనకు అర్థమవుతుందండి ఎన్ని దారుణాలు జరిగాయో దేవాలయాల మీద. మధుర మధురై అనాలి, మీనాక్షి అమ్మవారి దేవాలయం కొంతకాలం మూతబడింది. దౌర్జన్యాలు చేసి ఆ దేవాలయం చుట్టుపక్కల గోవులను వధించి గోమాంసం వండారు. ఇక దండయాత్రలు, దేవాలయాలలో ఉమ్మేయడము, మలమూత్ర విసర్జనలు చేయడము, గోవులను వధించడము, విగ్రహాలను ధ్వంసం చేయడము, ఇది తరతరాలుగా సాగిన దమనకాండ విదేశీయుల దండయాత్రలో. ఇక అప్పటికి చాలా దేవాలయాలలో హిందువులకు తప్ప ఇతర మతస్థులకు ప్రవేశం లేదు అనే బోర్డులు ఏ ఏ రాష్ట్రానికి సంబంధించిన భాషలుంటాయి కదా, ఆయా భాషలలో వెలిశాయి. కొన్ని నిబంధనలు వెలిశాయి. అంటే నాన్ హిందువులు ఎవరైనా సరే వస్తే వెంటనే కాపలాదారులు దండోరాలు మోగించి కొమ్ము బూరాలు ఊది ప్రమాదము ప్రమాదం ముంచుకొస్తోంది అనే ఒక సిగ్నల్ను ఇచ్చి చుట్టుపక్కల ప్రాంతాలను మొత్తం అలర్ట్ చేస్తూ ఉండేవారు. ఇక దేశంలోకి ఆ తర్వాత డచ్ వారు వచ్చారు, ఫ్రెంచ్ వారు వచ్చారు, ఆ తర్వాత బ్రిటిష్ వారు వచ్చారు. బ్రిటిష్ వారు వచ్చాక కొంత గాలి పీల్చుకున్నట్టు అయ్యింది భారతదేశంలో. నిజం చెప్పాలంటే ముస్లిం దండయాత్రలు అంటే గజనీలు, మహమ్మద్ ఘోరీ, ఖిల్జీలు, తుగ్లక్లు, మొఘలాయిలు, ఈ దండయాత్రలు, బలవంతపు మతమార్పిళ్ళు, దేవాలయాలపై దాడి, విగ్రహాలు బద్దలు కొట్టడము, దేవాలయాలు ధ్వంసం చేయడము, నాశనము, ఇలా కొనసాగుతూ వస్తే బ్రిటిష్ వారి పాలనలో డివైడ్ అండ్ రూల్ పద్ధతి ద్వారా చాప కింద నీరులాగా వారి మతంలో కలుపుకోవడం, వారికి అనుకూలంగా ఉండే గుమాస్తాలను తయారు చేసే విధంగా మెకాలే విద్యా విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. బ్రిటిషర్సు వర్సెస్ దేవాలయాల గురించి కనుక మనం మాట్లాడుకుంటే చారిత్రకంగా బ్రిటిష్ వారి పాలనను రెండు భాగాలుగా విభజించి చూస్తాను నేను. తొలినాళ్లల్లో రాజ్యాధికారం చేతికి వచ్చే సమయంలో బ్రిటిష్ వారు అంతకుముందు ముస్లింల దండయాత్రలు ఎలా ఉండేవో ఆ దండయాత్రలను తలపిస్తూ ఉండేవి. క్రమక్రమంగా అత్యధిక శాతం భారతదేశం వారి హస్తగతమైన తర్వాత ఇక వారి ఇంగ్లీష్ చదువులు చదివిన వారు ఒక రెండు తరాలు గడిచేసరికి దేవాలయాల విషయంలో వారి విధానంలో తేడా వచ్చింది. దేవాలయాలపై అడ్మినిస్ట్రేటర్సును, కలెక్టర్సును, ఇక రకరకాల వాళ్లను పెట్టి ఒక వ్యవస్థను పెట్టి ట్యాక్సులు వసూలు చేయడము, ఇది వారి తంతు. ఇక్కడ మన భారతదేశంలో ఉండే మెజారిటీ మతస్థులైన హిందువుల నుంచి ఎక్కువ ప్రతిస్పందన రాకుండా ఉండాలంటే మనం సాధ్యమైనంత వరకు దేవాలయాల జోలికి పోకూడదు అని బ్రిటిష్ వారు ఆలోచించారు. అవసరమైతే వారి దేవాలయాలను పరిరక్షించే విధంగా మనం చట్టాలను పెడదాం. వారి దేవాలయాలలో సాంప్రదాయాలు ఎలా ఉండాలో మనకనవసరం, ట్యాక్స్ మాత్రం వసూలు చేద్దాం. మరోపక్క స్లోగా మత మార్పిళ్ళు చేస్తూ వెళితే దేవాలయాలకు వెళ్లే వాళ్ళు ఆటోమేటిక్గా క్రమక్రమంగా తగ్గిపోయి అవే మూతబడిపోతాయి. ఈలోపు పెద్ద పెద్ద దేవాలయాలలో భక్తులు వేసే కానుకలపై ట్యాక్సులు వసూలు చేద్దాం, దేవాలయాల ఆస్తులపై ట్యాక్సులు వసూలు చేద్దాం. ఇలా చాప కింద నీరులాగా చాలా తెలివిగా విస్తరించారు బ్రిటిష్ వారు. అంటే ఈ పద్ధతికి వచ్చారు అన్నట్టు పదిహేడవ శతాబ్దంలో ఫ్రెంచ్ వారు శ్రీరంగం దేవాలయంలో శ్రీరంగనాథ స్వామి వారి విశాలమైన నేత్రాలలో కనిపించే ఒక వజ్రాన్ని ఎత్తుకుపోయారు. ప్రస్తుతం రష్యాలో ఉంది ఆ వజ్రం. ఒక ఉదాహరణ ఎలాంటి దాడులు ఎలాంటి దోపిడీలు జరిగాయని చెప్పి చెప్పడానికి. సరే, ఈసారి చాలా దేవాలయాలలో అంటే బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత బోర్డ్స్ ఇంగ్లీషులో వెలిశాయి. ఇంగ్లీషులో బ్రిటిష్ వారికి అర్థమయ్యే భాషలో non Hindus are not allowed into this temple అని చెప్పి బోర్డ్స్ పెట్టడం మొదలుపెట్టారు. ఇప్పటికీ మనం కొన్ని ప్రముఖ దేవాలయాలలో చూస్తున్నటువంటి బోర్డులు అదిగో ఆనాటి బోర్డులే. మీరు ఉదాహరణగా పద్దెనిమిది వందల డెబ్బై రెండులో పబ్లిష్ అయిన జూల్స్ వెర్న్ అనే బ్రిటిష్ ఆథర్ రాసిన around the world in eighty days అనే పుస్తకాన్ని గనక చదివితే మీకు కొన్ని విషయాలు అర్థమవుతాయి. అన్నట్టు నాకు చాలా ఇష్టమైన పుస్తకాలలో ఈ around the world in eighty days అనే పుస్తకం కూడా ఒకటి. ఎప్పుడైనా సరే నేను మీకు పరిచయం చేయడానికి ప్రయత్నం చేస్తాను. హాలీవుడ్ డైరెక్టర్ స్టీవెన్ స్పీల్బర్గ్ ఆయన కూడా చాలా ఇన్స్పైర్ అయ్యారు ఈ పుస్తకంతో. చాలా చాలా అద్భుతంగా రాస్తారు జూల్స్ వెర్న్ గారు. అయితే అందులో ఒక సీన్ నాకు బాగా గుర్తుంటుందండి. ఏంటంటే అందులో బాంబేలో జరిగే ఒక సీన్ రాస్తాడు రచయిత. అంటే దాదాపు నూట ముప్పై నూట నలభై సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. సంఘటన అందామా అంటే ఆ నవలలో రాస్తాడు. హీరో పాత్ర ఫిలియాస్ ఫాగ్. అతను ఒక బ్రిటిషర్, లండన్ నుంచి బయలుదేరతాడు. అతని అసిస్టెంట్ పేరు పాస్పార్తు, ఫ్రెంచ్ వాడు. వాళ్ళిద్దరూ బాంబేలో షిప్ దిగుతారు. అక్కడి నుంచి కలకత్తా ఎలా వెళ్ళాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. కలకత్తా వెళ్ళడానికి అప్పట్లో కొత్తగా రైలు మార్గాన్ని వేశారు, ఎలా వెళ్ళాలి ఏంటి అని హీరో దానికి సంబంధించిన విషయాలు కనుక్కుంటూ ఉంటే ఈలోపు సరదాగా బాంబేలో తిరుగుదామని ఈ హీరో గారి అసిస్టెంట్ ఫ్రెంచ్ వాడైన పాస్పార్తు బాంబేలోని ఒకానొక హిందూ టెంపుల్లోకి ఎంటర్ అవుతాడు. పూజారులు దూసుకొని వస్తారు అతని వైపు, కొట్టినంత పని చేస్తారు, అరుస్తూ ఉంటారు. వాళ్ళు ఎందుకు అరుస్తున్నారో అర్థం కాదు, ఏం చేస్తున్నారో అర్థం కాదు. వచ్చి రెండు తగిలిస్తారు, వాడిని మెడబట్టి బయటికి గెంటుతారు. వాడికి అర్థం కాదు. విషయం ఏంటంటే వాడు చెప్పులు వేసుకొని దేవాలయం లోపలికి వెళతాడు. అంటే దేవాలయం లోపలికి చెప్పులు వేసుకొని వెళ్ళకూడదు అన్న విషయము ఆ ఫ్రెంచ్ వాడికి తెలియదు. అప్పటికే ఎన్నెన్నో దుండగాలు దండయాత్రలు సహించి ఉన్నటువంటి హిందువులు దీన్ని చాలా చాలా సీరియస్ సంఘటనగా భావిస్తారు. అంటే మా దేవాలయం అపవిత్రం చేయడం కోసం చెప్పులు వేసుకొని వస్తావురా నువ్వు అని చెప్పి కొట్టినంత పని అనమాట.
బ్రిటిష్ వారి కాలంలో కొత్త కొత్త చట్టాలు వచ్చాయి దేవాలయాలను పరిరక్షించడానికి అని చెప్పి నేను చెప్పాను మీకు కదా. అది అందులో మనకు కనిపిస్తుంది నవలలో. బ్రిటిష్ డిటెక్టివ్ ఒకతను ఈ హీరోను వెంటాడుతూ ఉంటాడు. బాంబే నుంచి కోల్కతా ట్రైన్లో వెళ్ళాలని చెప్పి హీరో ప్రయత్నం చేస్తున్నాడు. వాడిని ఎలాగైనా సరే బాంబేలో ఆపాలి, లండన్ నుంచి వీడిని అరెస్ట్ చేయడానికి కావాల్సిన వారెంట్ రావాల్సి ఉంది, అప్పటి వరకు ఎలాగైనా సరే వీడిని బాంబేలో ఆపాలి. ఆపాలంటే ఏం చేయాలి? వీడి అసిస్టెంట్, హీరో అసిస్టెంట్ దేవాలయంలోకి చెప్పులతో వెళ్ళాడు కదా, ఎలాగైనా సరే హీరో అసిస్టెంట్ని అరెస్ట్ చేయిస్తే హీరో కూడా ఇక్కడ ఆగిపోతాడు. ఈలోపు లండన్ నుంచి అరెస్ట్ వారెంట్ వస్తుంది, అరెస్ట్ వారెంట్తో అరెస్ట్ చేయొచ్చు అని చెప్పి ప్లాన్ బ్రిటిష్ డిటెక్టివ్ది. వెంటనే బ్రిటిష్ డిటెక్టివ్ ఈ విషయాన్ని తీసుకెళ్ళి కోర్టులో పెట్టి కేసు పెట్టించి పోలీసులకు చెప్పి అక్కడ ఇమ్మీడియట్గా ఈ ఫ్రెంచ్ వాడైన పాస్పార్తును అరెస్ట్ చేయిస్తాడు. ఏమని? హిందువుల దేవాలయంలోకి చెప్పులు వేసుకొని వెళ్ళాడు అని చెప్పి అరెస్ట్ చేయిస్తాడు. ఇంకా దానికి సంబంధించి కోర్టు ప్రొసీడింగ్స్ ఇమ్మీడియట్గా జరుగుతాయి. భారీ ఫైన్ వేస్తారు. ఆ భారీ ఫైన్ కట్టకుండా హీరో ఆగిపోతాడేమో అని చెప్పి అనుకుంటే హీరోనేమో around the world in eighty days, ఎనభై రోజులలో భూప్రదక్షిణ చేస్తాను అని చెప్పి లండన్లో ఛాలెంజ్ చేసి ఉంటాడు. అందుకని ఏం చేస్తాడంటే భారీ ఫైన్ తీసి కోర్టులో కట్టేసి ఇంక వీడిని తీసుకొని తన అసిస్టెంట్ని బయటికి వస్తాడు. అంటే ఆచారాలు సాంప్రదాయాల విషయంలో బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి చెప్పడానికి ఇది మనకు ఒక ఉదాహరణ. ఒకవేళ హిందువులు తప్ప వేరే మతస్థులెవరు ఈ దేవాలయంలోకి రాకూడదు అని చెప్పి బోర్డు పెట్టారనుకోండి ఇంగ్లీష్లో రాసి, దాన్ని కూడా బ్రిటిష్ వారు గౌరవించినటువంటి పరిస్థితి క్రమక్రమంగా. ఎందుకనంటే వాళ్ళ ప్లాన్ ఏంటి? హిందువులు వెళ్తున్నారు, డబ్బులు వేస్తున్నారు, దాని మీద ఎలాగూ మన అడ్మినిస్ట్రేషన్ మన అజమాయిషీ ఉంది, ట్యాక్స్ మనకు కడుతున్నారు, ఈలోపు మనం మెల్లిగా రకరకాల రూపాలలో రకరకాల వ్యక్తులను మత మార్పిళ్ళు కనుక మనం చేసామంటే చాప కింద నీరులాగా ఆటోమేటిక్గా దేవాలయాలకు వెళ్ళే వాళ్ళు తగ్గుతారు. ఈలోపు మన మతానికి సంబంధించినవన్నీ మనం ఇక్కడ కట్టుకోవచ్చు, మత వ్యాప్తి చేయొచ్చు. ఇలాంటి రకరకాల వ్యూహాత్మకమైన ఆలోచనలు బ్రిటిష్ వారి దగ్గర ఉండేవి అన్నట్టు. ఇక్కడ చూడండి కామెడీ ఏంటంటే నవలలో నవల రాసిన వ్యక్తి ఎవరు? British author Jules Verne. నవలలో హీరో పాత్రధారి బ్రిటిష్ వాడు, ఆ బ్రిటిష్ పాత్రధారి అసిస్టెంట్ ఫ్రెంచ్ వాడు. ఈ ఫ్రెంచ్ వాడి మీద కేసు పెట్టించింది ఎవరు? బ్రిటిష్ వాడైన డిటెక్టివ్. కేసు తీర్పు చెప్పింది ఎవరు అంటే బ్రిటిష్ జడ్జు. కానీ సంఘటన దేనికి సంబంధించి? హిందూ దేవాలయంలోకి చెప్పులు వేసుకొని అడుగుపెట్టాడు అన్యమతస్థుడు అనేది అక్కడ కేసు అనమాట. పద్దెనిమిది వందల డెబ్బై రెండులో అండి పుస్తకం పబ్లిష్ అయ్యింది. అంటే non Hindus are not allowed to temples అని చెప్పి వచ్చింది. బ్రిటిష్ వారి కాలం నుంచి ఇంకా విస్తృతంగా చాలా దేవాలయాలలో పెడుతూ ఉండేవారు. ఎందుకంటే అప్పటికే చాలా దమనకాండను సహించారండి. దేవాలయంలోకి ఎవరు వస్తారో తెలియదు, ఏ దేవాలయాన్ని బద్దలు కొడతారో తెలియదు. కొన్ని చోట్ల విగ్రహాలను బద్దలు కొట్టలేక సుత్తి తీసుకొని విగ్రహాల ముక్కులను చెవులను బద్దలు కొట్టి వెళ్ళిన పరిస్థితి మనం చూడొచ్చు. దక్షిణ భారతదేశానికి సంబంధించిన దేవాలయాలలో ముఖ్యంగా మనం కర్ణాటక వైపు వెళ్ళాము అని అంటే కొన్ని దేవాలయాలను మనం చూడొచ్చు. సోమనాథ్పురాలో ఉన్నటువంటి ఒకానొక దేవాలయం ఏ స్థాయిలో విధ్వంసమయ్యిందో మనం చూడొచ్చు. అద్భుతమైన దేవాలయం. అందుకని ఇక దేవాలయాలలో క్రమక్రమంగా హిందువులు తప్ప వేరే వాళ్ళు రాకూడదు అని చెప్పి బోర్డులు పెట్టారు. ఇదండి బ్రిటిష్ వారి కాలం నుంచి మొదలయ్యింది. అంటే ఎవరో ఒక విదేశీ మతస్థుడు ఏదో ఒక దేవాలయంలో దౌర్జన్యం చేస్తే రాత్రికి రాత్రి వెలిసినటువంటి బోర్డులైతే కావు. వెయ్యి సంవత్సరాల రక్త చరిత్ర ఆ బోర్డుల వెనక ఉంది. తరతరాల దౌర్జన్యం, తరతరాల దమనకాండ. ఈ దేవాలయాలను రక్షించడం కోసం ఆనాటి హిందువులు పడిన శ్రమ, బలిదానాలు అన్నీ ఇన్ని కావు. ఇంత దమనకాండ సహించలేక చాలా దేశాల మ్యాపుల యొక్క స్వభావం మారిపోయింది. చాలా దేశాలను మనం వందేళ్ల క్రితం రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల ఏళ్ల క్రితం ఎలా ఉన్నాయి అక్కడున్న మతాలు అని చెప్పి మనం తీసుకొని పరిశీలిస్తే వారి వారి ఆచారాలను, వారి వారి దేవుళ్లను, వారి వారి విగ్రహాలు, వారి వారి పద్ధతులు ఏమున్నాయో అన్నీ వదిలేసి ఈ భారతదేశాన్ని వెయ్యి సంవత్సరాల పాటు దోచుకు తిన్న రెండు మతాల లోపలికి చాలా దేశాలలో ఉండే ప్రజలు మారిపోయారు. ఒక్క భారతదేశంలోనే ఇంకా మెజారిటీగా హిందువులు మిగిలి ఉన్నారు. గత కొంతకాలం సమాజం మంచి మొద్దు నిద్రలో జోగుతూ ఉండడం వల్ల డెబ్బై ఏళ్లుగా సోషలిస్టు విధానాలు అని చెప్పుకుంటూ భారతీయ సనాతన ధర్మాన్ని కాలరాచే దిశలో పాలన అందించిన కాంగ్రెస్ వారి దయవల్ల, వారి విధానాల వల్ల భారతదేశంలో స్వాతంత్ర్యానంతరం మతం విషయంలో ఏం జరిగిందో జరుగుతుందో మనం కాస్త ఆలోచిస్తే మనకు అర్థం అవుతుంది. ఇక ఎర్రచొక్కా మేధావులు రకరకాల న్యూస్ ఛానల్స్లోనూ న్యూస్ పేపర్స్లోనూ ఎక్కువ శాతం మంది దూరి ఉండడం వల్ల నెహ్రూ గారి కాలం నుంచి, ఇందిరమ్మ గారి కాలం నుంచి, రాజీవయ్య గారి కాలం నుంచి విపరీతంగా దూరి ఉండడం వల్ల దేవాలయాలకు ఏమేం సమస్యలు వస్తున్నాయి అన్న విషయం కంటే కూడా దేవాలయాలకు వెళ్లకుండా ఎలా చెయ్యాలి ప్రజలను అన్న కోణంలోనే చాలా చాలా పత్రికలలో వ్యాసాలు రావడము, అది కూడా అండర్ కరెంట్గా వ్యాసాలు రావడం మనం గమనించవచ్చు. ఇక చాలా చాలా రాష్ట్రాలలో, అంతెందుకు అత్యధిక శాతం రాష్ట్రాలలో దేవాలయాలు ప్రభుత్వం యొక్క ఆధీనం లోపలికి వెళ్ళిపోయాయి, మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇంకా పురాతనమైన కొన్ని దేవాలయాలలో మాత్రం ఆ బోర్డులు అలాగే ఉన్నాయి. ఉదాహరణకు నేను మొదటగా చెప్పినట్టు కంచిలోని వరదరాజస్వామివారి దేవాలయం, కంచి కామాక్షి అమ్మవారి దేవాలయం, కేరళలో ఉండే అనంత పద్మనాభస్వామివారి దేవాలయం, గురువాయూర్లో ఉండే దేవాలయం, అలాగే పూరిలో ఉండే అత్యంత ప్రఖ్యాతమైన మహామహిమాన్వితమైన పూరి జగన్నాథ్ దేవాలయం, శ్రీరంగంలోని రంగనాథస్వామి వారి దేవాలయం, ఇలా కొన్ని దేవాలయాలలో మనం ఇంకా ఆ బోర్డులు చూడొచ్చు. అయితే కొన్ని దేవాలయాలలో కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటూ వచ్చారు. అయితే బ్రిటిషర్స్ వెళ్ళిపోయారు కదండి, స్వాతంత్రం వచ్చింది కదండి అని చెప్పి అనొచ్చు. నిజమే, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలే అయ్యింది. మనం ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత దీని గురించి మాట్లాడుకుంటున్నాం. కానీ డెబ్బై ఐదేళ్ల నుంచి కూడా బోర్డులు అలాగే కొన్ని దేవాలయాలలో ఉన్నాయి కదా.
మరి వాళ్ళ తాత ముత్తాతలు వాళ్ళందరూ ఎంత దమనకాండను, ఎంతటి రక్త చరిత్రను చూసింటారో చూడండి. అందువల్ల అలా వస్తూనే ఉన్నాయన్నమాట. ఇంకా ఆ బోర్డులు వాటిని తొలగించాలి అని అంటే అక్కడుండే దేవాలయ కమిటీల వాళ్ళు, దేవాలయాల వాళ్ళు వాళ్ళందరూ ఆలోచించి ఇకేం సమస్య లేదయ్యా, పర్వాలేదు, ఈ దేవాలయం యొక్క పవిత్రకు ఏ సమస్య రాకుండా ఉంటుంది విదేశీయులు వచ్చినా కానీ అని చెప్పి వాళ్ళు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంతెందుకు మన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో అన్యమతస్థులు ఎవరైనా సరే లోపలికి రావచ్చా రావద్దా అంటే చక్కగా రావచ్చు, సమస్య ఏమీ లేదు. కానీ అక్కడొక పుస్తకం ఉంటుందండి, ఆ పుస్తకంలో సంతకం పెట్టాల్సి ఉంటుంది. నేను ఈ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి సంబంధించిన పవిత్రతకు ఏమాత్రం భంగం కలిగించను అని చెప్పి రాసి ఒక డిక్లరేషన్ ఇచ్చి సంతకం పెట్టాల్సి ఉంటుంది. కొన్ని దేవాలయాలలో ఇలాంటి పద్ధతిని పెట్టి చిన్న చిన్న అమెండ్మెంట్స్ చేశారు. విదేశీయులు ఎవరైనా సరే వస్తే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో గమనించండి, ఆ పని చేసిన తర్వాతే లోపలికి వెళతారు. మన భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది ఆ పని చెయ్యరండోయ్. అయ్యో, కేంద్రంలోనూ ఉన్నారు, ఇక చాలామంది ఉన్నారులేండి. వాళ్ళ మతం ఏంటో కూడా మనకు అర్థం కాని పరిస్థితి. తిరుమల దేవాలయాన్ని లోపలికి దర్జాగా వెళ్ళిపోతూ ఉంటారు, ఆ రూల్ను పట్టించుకోరు. పోనీ తిరుమల దేవాలయంలో ఉన్నటువంటి వాళ్ళు రూల్ను గట్టిగా ఇంపోజ్ చెయ్యాలి అని అంటే ఇక పెద్ద పెద్ద తలకాయలు, పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళు మమ్మల్ని ఏం చేస్తారో అన్న భయము ఇవన్నీ కూడా ఉంటాయి. అది మనం గమనించవచ్చు. తర్వాత శ్రీరంగం దేవాలయంలో ఒక చిన్న అమెండ్మెంట్ ఉంది. ఏంటి అంటే హిందూ సాంప్రదాయాన్ని పాటిస్తూ దానికి కావాల్సినటువంటి దుస్తులు ధరించి దానికి కావాల్సిన ఆ విధి విధానాలను గనక పాటిస్తూ వచ్చారనుకోండి, లోపల దాకా వాళ్లను అనుమతిస్తారు. ఇలాంటి అమెండ్మెంట్స్ కొన్ని కొన్ని దేవాలయాలలో చేసుకుంటూ వచ్చారు. ఒక్క ఉదాహరణ చెప్పి నేను ముగిస్తానండి చివరగా. అయితే దాదాపు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం దేవాలయాలలో భారతదేశంలో అన్ని మతాలకు సంబంధించిన వాళ్లకు అనుమతి ఉంది. ఎవ్వరు అడ్డుకోరు, ఎవరు ఆపరు. వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు, రావచ్చు. విదేశీయులు వచ్చినా సరే వాళ్ళని ఎవరిని కూడా అడ్డు పెట్టరు. కేవలం అతి పురాతనమైన దేవాలయాలలో, అది కూడా కొన్ని దేవాలయాలలో మాత్రమే ఇంకా ఆ రూల్ని మనం చూడొచ్చు. ఆ దేవాలయాల మీద ఆ స్థాయిలో దమనకాండ ధ్వంసం జరిగింది, ఇక మనం చెప్పలేం. కొన్ని దేవాలయాలలో మూత్ర విసర్జనలు చేయడము, ఉమ్మేయడాలు ఏంటేంటో చేశారు విదేశీ దండయాత్రలలో. అయితే పూరి జగన్నాథ్ దేవాలయానికి సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటూ అయితే క్రమక్రమంగా వస్తున్నారు. ఇప్పుడు పూరి దేవాలయంలో హిందువులను మాత్రమే కాదు, బౌద్ధులను అనుమతిస్తారు, జైనులను అనుమతిస్తారు, సిక్కులను అనుమతిస్తారు. అవును, అలాగే విదేశాలలో ఉండే వాళ్ళను అనుమతించేవారు కాదు.
కానీ ఆ తర్వాత ఒక చర్చ జరిగింది. అయ్యా, విదేశాలలో ఉన్న వాళ్ళల్లో కూడా కొంతమంది భారతీయ సనాతన ధర్మం నచ్చి హిందూ మతాన్ని స్వీకరిస్తూ ఉన్నారు, వారు ఎంతో భక్తి శ్రద్ధలతో పూరి జగన్నాథుణ్ణి దర్శించుకోవడానికి వస్తున్నారు, మరి ఏంటి పరిస్థితి అంటే ఒక మేధోమథనం జరిగింది. ఆ తర్వాత నుంచి విదేశీయులైనా సరే వాళ్ళు భారతీయ సనాతన ధర్మంలో గనక మారి ఉంటే వారిని పూరి జగన్నాథ్ దేవాలయంలోకి అనుమతిస్తూ ఉన్నారు. ఇదండి మన భారతదేశము దేవాలయాలకు సంబంధించి ఒక సైద్ధాంతిక వ్యాసం లాంటిది అనుకోండి ఇప్పటి వరకు నేను మాట్లాడింది. ఇంకా ఇంకా చాలా చాలా లోతులున్నాయి. కేవలం కొన్ని విషయాలు మాత్రమే నేను మీకు చెప్పాను. మీరు ఇతిహాసం ఛానల్కు సబ్స్క్రైబ్ అయ్యి వీడియోలకు రెగ్యులర్గా లైక్ కొడుతూ కామెంట్ సెక్షన్లో చక్కగా మీ అభిప్రాయాలను మాతో పంచుకుంటూ వస్తూ ఉంటే కేవలం వీటి గురించే కాదండి, మన సాహిత్యం గురించి మనం అత్యంత లోతుగా మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ రోజుల్లో తెలుగు సాహిత్యము అని అంటే చాలు మృగ్యమైపోతున్నటువంటి పరిస్థితి. తనికెళ్ల భరణి గారు పాపం అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటారు కూడా, మన తెలుగు జాతి సాహిత్యాన్ని ఎంత నిర్లక్ష్యం చేసింది అని చెప్పి పాపం వారు చాలా బాధపడుతూ ఉంటారు. వారే కాదు, అందరికీ తెలుసు. ఇతిహాసం ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ పెడుతున్నటువంటి నాకు ఇంకా బాగా తెలుసండి. ఒక కథను నేను నేరేట్ చేస్తూ వెళ్ళాను అనుకోండి, చూస్తారు. ఆ కథలో పద్యాలు కూడా ఉన్నాయనుకోండి, పద్యాలతో కలిపి నేను నేరేషన్ ఇచ్చాను అనుకోండి, తక్కువ మంది చూస్తారు. ఇది మన దగ్గర ఉన్నటువంటి దౌర్భాగ్యము. పద్యము మన తెలుగువారి సొంతం. పద్యంతో కలిపి ఎప్పుడైనా సరే మనం చెబుతూ ఉన్నామంటే ఆనందించాలి, ఆహ్లాదకరంగా వినాలి, మరికొంతమందికి చెప్పాలి, ఇంట్లో ఉన్న వాళ్లకు చెప్పాలి, పద్యం నేర్చుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి. తెలుగు సాహిత్యం అండి, మనం దాన్ని తల మీద పెట్టుకోకపోతే వేరే రాష్ట్రాల వాళ్ళు విదేశీయులు నెత్తి మీద పెట్టుకుంటారా చెప్పండి? సాహిత్యానికి సంబంధించినవి కూడా ఇంకా చాలా వస్తాయి. అది కేవలం మీ మీద మాత్రమే ఆధారపడి ఉందండి. అదే విషయం. ధన్యవాదాలు.